తాళ్ళబురిడి గ్రామంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి ప్రజలకు అంటురోగాలు రాకుండా వైద్యాధికారులు చర్యలు తీసుకోవాలని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోట జీవన డిమాండ్ చేశారు. ఇటీవల కాలంలో తాళ్ళబురిడి గ్రామంలో ప్రబలిన డయేరియా వల్ల అనేక మంది ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారని అనేక పత్రికల్లో వచ్చాయన్నారు. దీనిపై వెంటనే స్పందించి సిపిఐ నాయకులు జిల్లా కార్యవర్గ సభ్యులు గరుగుబిల్లి సూరయ్య, మండల కార్యదర్శి బిటి నాయుడు, సీనియర్ నాయకులు బి మోహన్ గారితో తాళ్ళబురిడి గ్రామంలో పర్యటిస్తూ మొత్తం గ్రామంలో ఉన్న కాల్వలను, మంచినీటి పైపులను పరిశీలించడం జరిగింది. డి సేర్లం నుంచి నదీ ప్రవాహం నుంచి వచ్చిన కలుషిత నీరు గ్రామంలో ఉన్న పైప్ లైన్లు లేకపోవడంతో ఆ వచ్చిన మురుగునీరు ప్రజలు తాగడంతో డయేరియాతో తీవ్రమైన అవస్థలు పడుతున్నారని అన్నారు. గ్రామంలో మొత్తం 3000 మంది ఓటర్లుండగా పెద్ద గ్రామమైనప్పటికీ కాలువల్లో మురుగు ఎక్కడికక్కడ నిల్వ ఉండడంతో దోమలు తీవ్రంగా ప్రబలి ప్రజలు తినే ఆహారంపై వాటి ప్రభావం తీవ్రంగా పడిందని అన్నారు. ఇది ముమ్మాటికి పంచాయతీ, జిల్లా అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఇప్పటికే గ్రామం నుంచి పదుల సంఖ్యలో డోకిశీల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. ఇంకా జ్వరాలు తీవ్రమవడంతో గ్రామంను అనేక మంది ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించి ఆర్థికంగా చితికిపోవడం జరుగుతుందని అన్నారు. జిల్లా వైద్యాధికారులు, జిల్లా అధికారులు వెంటనే స్పందించి తాళ్ళబురిడి గ్రామంలో కాలువల్లో పేరుకుపోయిన మురుగుని తొలగించి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మికులు, ప్రజలు పాల్గొన్నారు.
తాళ్ళబురిడి పంచాయతీ, పార్వతీపురం మన్యం జిల్లా, పార్వతీపురం మండలంలో తాళ్ళబురిడి గ్రామంలో గత 3 రోజుల నుండి డయేరియాతో, కలరాతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇది ముమ్మాటికి కూడా పంచాయతీ అధికారులు, జిల్లా అధికారుల నిర్లక్ష్యం వల్ల ముమ్మాటికి జరుగుతున్నదని, దీన్ని వెంటనే సరిచేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్వతీపురం మన్యం జిల్లా తరఫున కోరుతున్నాము. ఈరోజు సిపిఐ పార్టీ బృందం గ్రామంలో పర్యటించింది. ఈ గ్రామంలో సుమారు 3000 కుటుంబాలు, 3000 ప్రజలు నివసిస్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రతి కాలువ కూడా చూడండి, ప్రతి కాలువ కూడా మొత్తం మురుగు తీయకుండా మొత్తం నిర్లక్ష్యం
లేదు, కాలువ కూడా సరిగ్గా ఎక్కడ లేదు.
ఉన్నారు. ఈ కాలువలు ఉంటే దోమలు, వాటరు ఇదంతా కలిసిపోయి ఉన్నాయి. ఇకపోతే రెండోది ఏంటంటే ఇక్కడ పైపులు ఉన్నాయి, ఈ కిందన పైపులు ఉన్నాయి. వాటరును ఈ మురుగునీరు కలిసిపోవడంతో వాటర్ తీవ్రంగా కలుషితమయ్యి ప్రజల్లో తాగే వాటర్లో కలుషితమవడం వల్ల వీళ్ళందరికీ విష జ్వరాలు, కలరాలు, డయేరియా, విరేచనాలు, కలరా ఇలాంటి వ్యాధులు తీవ్రంగా ప్రబలుతున్నాయి. దీన్ని వెంటనే అధికారులు వెంటనే ఈ గ్రామంపై దృష్టి పెట్టి ప్రధానంగా ఏంటంటే మురుగు కాలువలన్నీ కూడా శుద్ధి చేయాలి. ఇవన్నీ మట్టి కూరుకుపోయింది. ఈ మట్టిని పూర్తిగా తీయించి, అలాగే ఎక్కడైతే లీకులు ఉన్నాయో గొట్టాలకి, మంచినీరు వచ్చే గొట్టాలకి ఎక్కడైతే లీకులు ఉన్నాయో ఆ లీకులు కూడా సరిచేయాలి. లేని పక్షంలో పెంట నీరు, పెంటలో ఉన్న చెత్త అంతా కూడా కొళాయిల ద్వారా రావడం ద్వారా ప్రతి ఇంట్లో కూడా ఒక తపేలో, ఒక బకెట్ తోట ఆ వాటర్ ఉంటుంది. అదే వాటర్ ఇక్కడ ప్రజలు తాగుతున్నారు. వెంటనే జిల్లా అధికారులు, ఈ మండల అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి తాళ్ళబురిడి గ్రామం పైన దృష్టి పెట్టి ముందుగా ఇక్కడ ఆరోగ్యము, కనీస సదుపాయాలు కల్పించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, సిపిఐ తరఫున డిమాండ్ చేస్తున్నాము. నా పేరు టి జీవను, జిల్లా సహాయ కార్యదర్శి. నాతో జిల్లా కార్యవర్గ సభ్యులు గరుగుబిల్లి సూరయ్య గారు, మండల కార్యదర్శి డిటి నాయుడు గారు, అలాగే జిల్లా సీనియర్ నాయకులు బి మోహన్ గారు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir.
Okay.